మా మమ్మీ ఆల్రెడీ లేచింది, ఆకిలి ఊడుతుంది. ఈ దొంగ ముసలిది ఇంకా లేత్తలేదు ఇంకా. చూడు చూడు, కళ్ళు తెరిచినట్టు పెడుతుంది, మూతుంది, ఆకిలి ఉడుతుంది.
నేను చేస్తున్నాను.
ఇప్పుడే లేచింది అమ్మ మహాతల్లి.
అమ్మా ఓ కోడలా, నా స్పెట్స్ ఎడ పెట్టినవే?
ఆనే ఉంటాయి అత్తమ్మా.
అవ్వా
ఆ మమ్మీ, ముసలిదానికి బాగా అవుతుంది. నీకు అన్ని తీసుకొచ్చి పెడతారా ముసలినాన్న?
మమ్మీ, ఇంకా ముగ్గు తీసుకురా మమ్మీ.
దేవే, ఆడ పెట్టు.
ముగ్గా?
నేను తీసుకున్నా తీ బిడ్డ ఇక.
సరే సరే, నువ్వు తీసుకున్నావు మరి ఇంకేంటి?
అమ్మా
నీ ముగ్గేసి చూపెట్టవా?
మమ్మీ ముగ్గెత్తాంది ఇక ఇప్పుడే.
ఏందే పోరి, తలకాయ వస్తాయి, తలకాయ నొప్పి.
నానమ్మ ఎందుకే గింతందంగా ఉన్నావు నువ్వు?
ఏందే? ఆ సోకులాడిన చాలే, సోకడం అవుతున్నాను.
మమ్మీ కొడుతుంది. మా మమ్మీ తోటి చెప్తా నీ పేరు.
ఏమైంది అత్తమ్మా?
అయ్యో కళ్యాణ పడతలే, పోర్నా అద్దాలు తీస్తుందేమో పిల్ల.
ఓ ఇచ్చేయ్యా, పో ఇచ్చేయి.
మా డాడీ తోటి చెప్తా నీ పేరు.
ఏందే పోరి నా కొడుకు.
ఒక్కసారి పెట్టుకుంటానే అవుతుంది.
ఏం చెప్తున్నావు కోడలా? అవునా? గడా నిన్న సాయం క్లాస్ అది కూడా తీసుకున్నావు. ఇగో
మా అత్తమ్మనైతే
అత్తమ్మా.
ఓ ముసల్దాన ఏం చేస్తానువే? బట్టలన్నీ వాడేస్తానే మీద ఓ ముసల్దానా?
ఓ చూడు, నీ బిడ్డ
మమ్మీ
ఇంట్లో బట్టలన్నీ వారవేసింది. ఇగో నీ బిడ్డ పాడు.
అమ్మ దొంగ ముసలి.
చూడు, ఇగో అన్ని బట్టలు వారేసి పారేసింది.
సిరి, ఓ సిరి, ఎందుకు పారేస్తున్నవే అన్ని? ఓ మెటల్ దానా బట్టలన్నీ పిండి పిండి నా ప్రాణం పోతుంది.
మమ్మీ నేను వాడేసానే, ముసలి వాడేసింది.
నేను వారేసానే నన్ను అంటున్నావు నీ అబ్బా.
అయ్యో, మీ ఇద్దరు కాబట్టి నా బాధ ఏగలేకపోతున్నా.
నీకు దండం పెడితే నన్ను కొట్టావు, ఎందుకు తిడుతున్నావు?
రాని నీకు బాగా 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 అవుతుంది, నీకు బాగా అవుతుంది, బాగా అవుతుంది. నీ ఆయన రాని, నీ సంగతి చెప్తా ఆగు. నీ సంగతి చెప్తా. నడు, నువ్వు నడు, కూసోపో, కూసో.
దొంగ ముసలి వాడేసింది. నేను వాడేలే బట్టలు, నేను వాడలేదే మమ్మీ, దొంగ ముసలి వాడేసింది.
నిన్ను కొట్టాలి నిన్ను. నిన్ను బాగా అవుతుంది, బాగా.
నీ డాడీ వచ్చినాక చెప్తా నీ పేరు.
కొట్టకు కొట్టక నాపాలి.
నీ డాడీ వచ్చినాక.
కొట్టకే ఓ పిల్ల, కొట్టకే.
నువ్వు ఆగత్తమ్మా, అంత అల్లరి బాగా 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 బాగా
కొంచెం బిడ్డ
అమ్మ దొంగ ముసలి, దొంగ ముసలి,
తయారవుతుంది, బాగా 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 తయారవుతుంది బాగా.
కొట్టకే కొట్ట.
అమ్మో దొంగ ముసలి. నానమ్మ
ఏంటే
నానమ్మ మనం ఆడుకుందాం దా. మా మమ్మీ బోళ్ళన్నీ తోమి పెట్టింది. మమ్మీ నాకు చాయ్ కావాలి.
తీసుకొస్తున్నా.
ఏం చెప్తున్నావే?
ఏం లేదత్తమ్మ, బోలు చదువుకుంటానా.
కోడలా, ఓ కోడలా, కాఫీ పట్టుకురావే.
అత్తమ్మ, సిరి, నీకు పాలు తెమ్మంటావా?
ఆ మమ్మీ, నాకు పాలు కావాలి.
ఏ పోరి, ఎంతసేపు పెట్టవే?
అత్తమ్మ, అత్తమ్మ, వేడి కావద్దా?
ఆ, నీ వేడి పాడు.
ఇగో తీసుకో.
ఇంకెన్ని రోజులు మా మమ్మీకి కష్టం. నాకు పాలు.
తీసుకో
మమ్మీ, నువ్వు ఇంకా చాయ్ తాగు మమ్మీ.
బట్టలన్నీ విన్నారు. అయ్యో బట్టలు, అయ్యో బట్టలన్నీ, శిశి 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 దేవుడా, అన్ని వినే వారేసి.
ఈ దొంగ ముసలి మంచిగా చాయ్ తాగుతుంది. మమ్మీ, ఆ రోజు బట్టలు వారేసింది నేను కాదా మమ్మీ? అమ్మ తోడు కాదా? ఈ దొంగ ముసలిదే వారేసింది.
మీరు అందరు లంగలేనే, మీరు అందరు.
ఈ దొంగ ముసలిదే వారేసింది మమ్మీ, నేను కాదే
ఏ ఓ పోరి, ఇగో గ్లాస్ కప్పుకోపో.
ఆడ పెట్టత్తమ్మా.
మమ్మీ.
ఆ, ఆడ పెడితే ఇక పోరి తీసుకోపోవే.
నేను వారేస్తా, నేను పెడతా తీయ దొంగ ముసలిదానా.
అత్తమ్మ, అత్తమ్మ.
ఓ పోరి, చిన్న పోరి అనుకుంటున్నావు కదా, పెట్టుకో గ్లాస్ పెట్టుకోని అవ్వ.
నేను పెడతా తీ. నేను పెడతా తీ. మా మమ్మీని రోజు పెడుతుంది బట్టలు విండలేక.
సిరి, బట్టలు జడుతుందా?
మమ్మీ, నేను చిన్న పిల్లని, నాతో ఎందుకు పని?
అత్తమ్మా, నానమ్మ లేదా?
నానమ్మ దొంగ ముసలిది, అది పోయింది వాళ్ళ దగ్గరకు ముచ్చట్లు పెట్టడానికి.
చూసిన బిడ్డ, మీరు కొట్టిపించింది అలా పక్కన దొంగ ముసలి, ముసలి ఏమన్నా అంటే
అమ్మ తోడు మమ్మీ, ఆ రోజు దగ్గర నుంచి బట్టలు వారేసింది. ఎట్లా వారేసింది? ఇట్లా పోయింది, వారేసింది మమ్మీ.
ఇద్దా, అయ్యో అయ్యో కూర్చో. ఇగో బిడ్డ, ముసలి ఏమన్నా అంటే మీ అయ్యే చెప్తాడు. ముఖం ముసలి.
మా అయ్యతో నాకేం భయం లేదు, నేను చెప్తా వచ్చినాక.
మీ అయ్య నన్ను కొడతాడే. నిన్నేమన్నా బాధనే, ముసలి నన్ను ఏమన్నా బాధనే.
ఫోన్ చేసి చెప్తారు కావచ్చు.
ఏం చెప్ప బిడ్డ, ముసలితో కొంచెం జాగ్రత్త.
నేను చెప్తా.